ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, కర్మఫలం క్షణం కూడా ఆలస్యం చేయకు, చేస్తే నీ కర్మే. ఒక్క నిమిషం విని చూడు, ఊహించని శుభవార్త వింటావు. నీ కర్మ గురించి నువ్వు తెలుసుకోవాలి అంటే ఇది నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే అని బాబాగారు చెప్తున్నారండి. కర్మఫలం అనేది మనం మంచి చేస్తే మంచి కర్మ, చెడు చేస్తే చెడు కర్మ అనేది మనం అనుభవించి తీరాల్సిందే. కొన్ని కర్మలు తెలిసి తెలియక మనం మంచి కర్మని పొందుతాము లేదా చెడు కర్మని పొందుతాం. అంటే మనం చేసే పనుల వల్ల కొన్నిసార్లు మనకి మంచి జరిగితే కొన్నిసార్లు మనకి చెడు ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కర్మఫలం గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. ఆ విషయం గురించి తెలుసుకోవడానికి ఈ చిన్ని కథ వినండి. ఒక అడవిలో ఒక స్వామీజీ ఉంటారు. ఆ స్వామీజీ ఎంతో సాధన చేసి, ధ్యానం చేసి, ఎన్నెన్నో ప్రదేశాలు తిరిగి చాలా జ్ఞానాన్ని పొంది, అంటే దివ్య దృష్టితో జరగబోయే విషయాలన్నీ కూడా తెలుసుకోగలిగేంత శక్తిని పొంది ఉంటారు. ఆయన దివ్య దృష్టితో ఒక వ్యక్తి ఎన్ని రోజుల్లో మరణం పొందగలడు అనేది కూడా తెలుసుకోగలుగుతాడు. అంటే ఒక వ్యక్తి ఎప్పుడు మరణిస్తాడు అనేది స్వామీజీకి ముందుగానే తెలుస్తుంది. అలాంటి స్వామీజీ ఆ అడవిలో ఆశ్రమంలో కొంతమంది విద్యార్థులకి తనకి తెలిసిన విద్యని నేర్పుతూ శిష్యులతో జీవిస్తూ ఉంటాడు. అలాంటి స్వామీజీకి ఆ ఆశ్రమంలో ఉన్న ఒక శిష్యుడంటే చాలా ఇష్టం. ఆ శిష్యునికి కూడా గురువుగారంటే చాలా ప్రేమ, గౌరవం. గురువుగారికి సంబంధించిన సేవలన్నిటినీ కూడా ఆ శిష్యుడే దగ్గరుండి చాలా ప్రేమతో, చాలా గౌరవంతో, చాలా ఇష్టంతో చేస్తూ ఉంటాడు. అలా గురువుగారికి ప్రియ శిష్యుడైపోతాడు ఆ శిష్యుడు. అయితే ఒక్కసారి ధ్యానంలోకి వెళ్తే గురువుగారు రెండు మూడు రోజులు, ఒక్కొక్కసారి వారం పది రోజులు కూడా అలా ధ్యానంలో ఉండిపోగలుగుతారు. అంత శక్తి, సామర్థ్యం, అంత ఓపిక, ధ్యానం చేసేటువంటి చాలా మనం ఊహించనటువంటి శక్తులు గురువుగారి దగ్గర ఉంటాయి. అలా ధ్యానంలోకి వెళ్ళిన గురువుగారికి ఒక్కసారిగా ఉలికిపాటుతో లేచి గట్టిగా ఒక అరుపు అరుస్తారు. అంతే ఎందుకు అంటే గురువుగారికి ధ్యానంలో వెళ్ళినప్పుడు అతని ప్రియ శిష్యుడు కరెక్ట్గా ఈ రోజు నుండి ఎనిమిదవ రోజు మరణిస్తాడు అని చెప్పి తెలుస్తుంది. దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి ధ్యానంలో నుండి బయటికి వచ్చి ఆ శిష్యుణ్ణి కేక పెడుతూ పిలుస్తారు. దాంతో కంగారు పడిన శిష్యుడు, అదేంటి గురువుగారు అంత గట్టిగా కేక పెట్టారు, ఏమైంది, ఏం జరిగింది అని చెప్పి అడుగుతాడు. అప్పుడు వెంటనే ఎదురుగా ఉన్న శిష్యుణ్ణి దగ్గరగా తీసుకొని హత్తుకొని శిష్యుడితో ఒక్క మాట కూడా చెప్పకుండా కళ్ళ నుండి కన్నీరు కారుస్తారు. ఏమైంది గురువుగారు, నాకు చాలా కంగారుగా ఉంది, ఇలా మిమ్మల్ని నేను ఎప్పుడూ చూడలేదు, ఏమైందో చెప్పండి అని శిష్యుడు పదే పదే అడుగుతాడు. కానీ ఒక్క మాట కూడా చెప్పకుండా గురువుగారు ఆలోచించి ఇలా అంటారు, ఏం లేదు, ధ్యానంలో ఉన్నప్పుడు ఏదో అనిపించి అలజడిగా అనిపించింది అంతే, నాకు కొంచెం మనసు అతలాకుతలంగా ఉంది. సరే, నేను కాసేపు ధ్యానం చేస్తే మళ్ళీ మామూలుగా అయిపోతాను, కానీ నేను ధ్యానంలోకి వెళ్తే ఎంత సమయం పడుతుందో రావడానికి తెలియదు కదా, ఈ లోపుగా నేను నీకు ఒక పని చెప్తాను, నువ్వు కాదు అనకుండా చేసి తీరాల్సిందే అని అంటాడు. అప్పుడు శిష్యుడు, చెప్పండి గురువుగారు, మీ ఆజ్ఞ, ఏదైనా సరే చేస్తాను అనేసి అంటాడు. నువ్వు వెంటనే నీ ఊరికి వెళ్ళి నీ తల్లిదండ్రులతో నీ స్నేహితులతో ఒక ఏడు రోజులు కాలం గడిపిరా, అంటే సంతోషంగా వాళ్ళతో సమయాన్ని వెచ్చించి ఎనిమిదో రోజు పొద్దున్నే ఆశ్రమానికి తిరిగి రమ్మని చెప్తాడు. అదేంటి గురువుగారు, నేను వెళ్ళిపోతే మీకు కావాల్సిన సేవలన్నీ ఎవరు చేస్తారు, ఎవరు పట్టించుకుంటారు మిమ్మల్ని అంటే, నేను అదే చెప్తున్నాను, ఆశ్రమం నుండి బయటికి వెళ్ళిన మరుక్షణం నా గురించి కానీ ఆశ్రమం గురించి కానీ ఆలోచించకుండా నువ్వు నీ తల్లిదండ్రులతో స్నేహితులతో కాలం గడిపిరా అంటే ఆశ్రమం గురించిన విషయాలు ఏవి కూడా ఎవ్వరితో కూడా ఎక్కడా చర్చించకూడదు, నువ్వు కూడా ఆలోచించకూడదు అని గురువుగారు చెప్తారు. శిష్యుడు అందుకు నిరాకరిస్తాడు. లేదు గురువుగారు, నేను ఇక్కడే ఉండి మీకు సేవ చేసుకుంటాను, ఎందుకు నన్ను వెంటనే పంపించాలి అనుకుంటున్నారు అని చెప్పి బోరున విలపిస్తాడు. అప్పుడు గురువుగారు ఇలా చెప్తాడు, నేను పూర్తిగా ఆశ్రమం వదిలి వెళ్ళమని చెప్పట్లేదు, నువ్వు ఈ ఆశ్రమానికి వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది, నీ తల్లిదండ్రుల బాధ్యత కూడా నీదే కదా, వారితో నువ్వు సంతోషంగా కాలం గడిపితే వారికి సంతోషంగా ఉంటుంది కదా, నువ్వు కూడా నీ సంతోషాన్ని గుర్తించాలి కదా, ఎప్పుడూ ఆశ్రమంలో ఉండి నాకు సేవ చేస్తూ కొత్త విషయాల్ని నేర్చుకున్నావు, కానీ బయట ఉన్న నీ తల్లిదండ్రులని నీ స్నేహితుల్ని కూడా సంతోషంగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే, కాబట్టి ఒక ఏడు రోజులు వాళ్ళతో ఉండి సంతోషంగా గడిపి ఎనిమిదో రోజు పొద్దున్నే ఇక్కడికి రమ్మని చెప్పి పంపిస్తారు. గురువుగారు చెప్పింది కూడా సరైనదే అనిపిస్తుంది. ఇష్టం లేకపోయినా సరే గురువుగారి ఆజ్ఞ కాదనలేక తన ఇంటికి ప్రయాణమవుతాడు ఆ శిష్యుడు. ఆ తర్వాత గురువుగారు మనసంతా కూడా బాధతో నిండిపోయి, నా ప్రియ శిష్యుణ్ణి కోల్పోవలసి వస్తుంది, అది ముందుగా తెలుసుకోవడం ఇంకా నరకంలా ఉంది, ఆ భగవంతుడిదే భారం అనుకుని మళ్ళీ ధ్యానంలోకి వెళ్తారు. అలా ఏడు రోజులు గడిచిపోతుంది. ఎనిమిదో రోజు శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వచ్చే రోజు. ఆ రోజు కూడా ధ్యానంలో ఉన్న గురువుగారు, ఈ రోజే ఎనిమిదవ రోజు, ఈ పాటికి నా శిష్యుడు ప్రాణం వదిలి ఉంటాడు, ఈ లోకంలో ఉండి ఉండడు అని ఆలోచిస్తూ ఉండగా శిష్యుడు ఒక్కసారిగా వచ్చి కళ్ళ ముందు నిలబడి నమస్కారం చేస్తాడు ఆ గురువుగారికి. ఆ శిష్యుడు గురువుగారి పాదాలని తాకగానే ఒక్కసారిగా మళ్ళీ ఏం జరుగుతుందో అర్థం కాకుండా గురువుగారు అదేంటి, ఎప్పుడు వచ్చావు నాయనా అని చెప్పి శిష్యుణ్ణి అడుగుతాడు. నేను ఇప్పుడే వచ్చాను గురువుగారు, వెంటనే మీ పాదాలకి నమస్కరించుకొని మీ సేవ మొదలు పెడుతున్నాను అని చెప్పి అతని పనులు అతను చకాచకా చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆశ్చర్యపోయిన గురువుగారు, ఇంతవరకు దివ్య దృష్టితో నేను చూసిన ఏ విషయాలు కూడా జరగకుండా పోలేదు, అన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరినవే. అలాంటిది ఈరోజు నా శిష్యుడు ప్రాణాలతో ఎలా ఉన్నాడు? ఈ పాటికి ప్రాణాలు వదిలి ఉండాలి కదా, అసలు ఏం జరిగింది అని చెప్పి శిష్యుడినే అడిగి తెలుసుకుందాము అని శిష్యుణ్ణి పిలుస్తాడు. అప్పుడు గురువుగారు శిష్యుడితో ఇలా అడుగుతారు, నువ్వు ఆశ్రమం వదిలి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అని. అప్పుడు శిష్యుడు ఇలా చెప్తాడు, గురువుగారు, నేను మా ఊరికి వెళ్ళే దారిలో ఒక పిల్ల కాలువ ఉంది. ఆ పిల్ల కాలువ నీరు లేక ఎండిపోయింది. అలా ఎండిపోయి ఉన్న పిల్ల కాలువలో కొన్ని చీమలు తమ పుట్టని కట్టుకున్నాయి. అంటే ఒక పుట్టలో చాలా లక్షల చీమలు ఉన్నాయి. అవి ఎర్రమట్టితో వాటి పుట్టని కట్టుకున్నాయి, అందులోనే జీవిస్తున్నాయి. కానీ పైన పడిన వర్షాల వల్ల ఆ పిల్ల కాలువలోకి నీరు వస్తుంది. కొద్ది దూరంలో నాకు ఆ నీరు కనిపించగానే అయ్యో, ఆ నీరు వచ్చేస్తే ఆ ప్రవాహంలో ఈ చీమలన్నీ కొట్టుకుపోయి చనిపోయే అవకాశం ఉంది, వీటిని ఎలాగైనా కాపాడాలి అని చెప్పి నేను గబాగబా ముందుకు పరిగెత్తి ఆ పిల్ల కాలువ దారిని మళ్లించాను. దాంతో ఆ చీమల ప్రాణాలన్నిటినీ నేను కాపాడాను. ఆ తర్వాత మా ఊరికి చేరుకుని నా తల్లిదండ్రులతో చాలా సంతోషంగా గడిపాను. మా తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించారు. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను వచ్చినందుకు వాళ్ళు చాలా ఆనందపడ్డారు. నాతో చాలా కబుర్లు చెప్పారు. చాలా మంచి సమయాన్ని గడిపాం. అలాగే నా స్నేహితులు కూడా నన్ను చూసి చాలా సంతోషించారు. చాలా విషయాల్ని మేము మాట్లాడుకున్నాం. మీరు చెప్పినట్టుగానే ఏడు రోజులు వాళ్ళతో సమయాన్ని వెచ్చించి ఈరోజు మీ దగ్గరికి మళ్ళీ సేవ చేసుకోవడానికి వచ్చాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు గురువుగారికి విషయం అర్థమవుతుంది. ఆ లక్షల చీమల ప్రాణాలు కాపాడినందువల్ల మంచి కర్మ పొంది ఇతడు దీర్ఘాయుష్ని పొందాడు. అంటే ఒకరి ఆయుష్ని కాపాడడం వల్ల ఇతనికి దీర్ఘాయుషుని ఇచ్చాడు ఆ భగవంతుడు అని చెప్పి తెలుసుకుంటాడు. చాలా సంతోషించి, నువ్వు చాలా మంచి పని చేశావు నాయన, ఇక మీదట కూడా నీకు తోచినంత సహాయం ఏ జీవికైనా సరే నీకు సహాయం చేసే అవకాశం ఉన్నప్పుడు అస్సలు వదిలిపెట్టకుండా వాటికి చేతనైనంత సహాయం చెయ్యి అని చెప్పి గురువుగారు మళ్ళీ ధ్యానంలోకి వెళ్తారు. ఆ తర్వాత దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి ఆశీర్వదించి నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావు నాయన అని చెప్పి మళ్ళీ ధ్యానాన్ని మొదలు పెడతారు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, చీమల ప్రాణాలు కాపాడినందుకే ఆ రోజు ప్రాణం వదలాల్సిన అతనికి దీర్ఘాయుష్ని ఇచ్చాడు ఆ భగవంతుడు. అలాంటిది నువ్వు చేసే సహాయం వల్ల నువ్వు మంచి కర్మను మాత్రమే పొందుతావు కదా. కానీ ఆ శిష్యుడికి ఎలాంటి ఆలోచన లేకుండా, అంటే వీటికి సహాయం చేస్తే నాకు ఆయుష్ పెరుగుతుందనో లేదా వీటికి సహాయం చేస్తే నాకు మంచి జరుగుతుందనో ఉద్దేశంతో కాకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా ఆ సమయంలో వాటి ప్రాణాలు కాపాడడం కోసం మాత్రమే ఎలాంటి స్వార్థపూరితమైన ఆలోచన చేయకుండా వాటి ప్రాణాల్ని కాపాడాడు. అలాంటప్పుడు మాత్రమే మనం మంచి కర్మని పొందుతాం. స్వార్థంతో చేసే సహాయం వల్ల కూడా మనం చెడు కర్మని మాత్రమే పొందుతాం. ఎన్నో రోజులుగా నా భర్త నా దగ్గర ఉన్న డబ్బు కోసం మాత్రమే నాతో ప్రేమని నటిస్తున్నాడు, నా డబ్బుపైనే అతని కన్ను అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు కదా. నీ ఆలోచన ఖచ్చితంగా నిజమైనదే, కాదు అనడం లేదు. కానీ ఇలాంటి పరిస్థితులతో నువ్వు గొడవపడి వారితో వాగ్వివాదానికి దిగి కష్టాలు కొని తెచ్చుకోవడం కన్నా ప్రేమతో ఆ విషయంలో నుండి బయటపడడం ఎలాగో ఆలోచించు. అలాగే ప్రేమతో నీ భర్తని నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు. గొడవ పడడం వల్ల లేదా కొట్లాటలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ప్రేమతో మాత్రమే ఒక వ్యక్తిని మనము మార్చుకోగలుగుతాం. నీకు నువ్వు చేసే పనుల వల్లే మంచి కర్మ చెడు కర్మ వస్తుంది అని వంద సార్లు చెప్పి ఉంటాను. కానీ ప్రతిసారి కూడా నేను ఒక మంచి పని చేశాను, నాకు మంచి జరుగుతుంది అని అనుకోకుండా నీకు చేతనైనంత సహాయాన్ని నువ్వు చేస్తూ పో. దానివల్ల వచ్చే కర్మ మంచిదా చెడుదా అనేది నీ మనసులో ఆలోచనల వల్ల మాత్రమే మారుతుంది. నువ్వు స్వార్థపూరితంగా ఆలోచించి మంచి చేస్తూ పోతే దానివల్ల నీకు చెడు కర్మే ఎదురవుతుంది, మంచి కర్మ ఎప్పుడూ కూడా రాదు. నువ్వు ఏ కర్మనైనా సరే అనుభవించి తీరాల్సిందే. ఒక మనిషికి ఆకలి తీరుస్తూనో లేదా కష్టాల్లో ఉన్నప్పుడు ఒక సహాయం చేస్తూనో వీరికి నేను సహాయం చేస్తున్నాను నాకు మంచి జరిగిద్ది అని అస్సలు అనుకోకు. నా చేతనైనంత చేస్తున్నాను, వీలైతే ఇంకొంచెం చేయగలుగుతాను, ఇంకొంచెం చేసే శక్తిని ఇవ్వు అని చెప్పి అనుకుంటూ చెయ్యి తప్ప ఇది చేస్తే మంచి జరుగుతుందని స్వార్థంగా ఆలోచించి ఏ పని కూడా నువ్వు చెయ్యొద్దు. కర్మఫలాన్ని తప్పించుకోలేవు అన్న విషయాన్ని ఎంత బాగా గుర్తుపెట్టుకుంటున్నావో కర్మఫలం నుండి తప్పించుకోవాలి అన్న ఆలోచన కూడా అంతే విధంగా చేస్తున్నావు. కాబట్టి కర్మఫలం నుండి తప్పించుకోవాలి అన్న ఆలోచనలన్నీ పక్కన పెట్టి నువ్వు చేసే పనుల్లో మంచి నీతి, నిజాయితీ, శ్రద్ధ, సబురితో ఉండేలా చూసుకో. దీని ద్వారా మాత్రమే నువ్వు మంచి కర్మల్ని పొందగలుగుతావు. ఈ బాబా ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాడు. నిన్ను మంచి దారిలో నడిపించడం కోసం మాత్రమే నీ కోసం ఇలాంటి సందేశాల్ని పంపిస్తున్నానని బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.